V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Subhash sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, వరలక్ష్మి వ్రతం రాబోతుంది. వరలక్ష్మి వ్రతం యొక్క పూజా విధానం ఏ రకంగా ఉండాలి, ఆ రోజు ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ నైవేద్యాలు అని తోరణాలు అని చెప్పి తొమ్మిది సంఖ్య ప్రధానము అని చెప్పి రకరకాలుగా చెప్తుంటారు.
అవును. అవును.
ఇదంతా వాస్తవమేనా? అసలు ఏ రకమైన పద్ధతి ఆచరించాలో వివరించండి.
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. శ్రావణ మాసంలో వచ్చేటటువంటిది చాలా విశేషమైనటువంటిది, అద్భుతమైనటువంటి యోగాన్ని సంపాదించుకోవడానికి ఏర్పడినటువంటిది వరలక్ష్మీదేవి యొక్క పూజా విధానం. అయితే ఈ పూజా విధానాలు ఎందుకు ఏర్పడ్డాయంటే, గతంలో ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి వ్రతాలు, నోములు ఎంతోమంది ఆచరించి పుణ్య ఫలితాలను పొందారు కాబట్టే ఇప్పుడు ఈ వ్రతాలు మనకు మనుగడలో ఆచరణలో ఉన్నటువంటి వ్రతాలు.
అవును.
చాలామంది వరలక్ష్మి వ్రతం చేస్తే ఏమొస్తుంది, ఇది శ్రావణ మాసంలో వస్తుంది, ఎవ్రీ ఇయర్ చేసుకుంటాం, ఇప్పుడు కూడా నార్మల్గా అని అనుకుంటారు చాలామంది. కానీ దేని మాసము దానికే ప్రత్యేకత, అలాగే ఏ మాసంలో వచ్చింది, ఏ సంవత్సరంలో వచ్చినటువంటి దానికి దానికే ప్రత్యేకత సంతరించుకున్నటువంటిది ఈ వరలక్ష్మి వ్రతం. ఇప్పుడు వస్తున్నటువంటి ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ వరలక్ష్మి వ్రతము చాలా విశేషమైనటువంటి అనుగ్రహంతో కూడుకున్నటువంటి వ్రతం. దీనిని ఎవరు ఆచరించాలి, ఎందుకు ఆచరించాలి అనే విషయాలు కనుక తెలుసుకుంటే, కటిక దారిద్రుడైనా సరే అతని జీవితంలో వెలుగుని పొందడానికి, అలాగే ఎంత నీచటి స్థానంలో ఉన్నటువంటి జాతకుడైనా సరే ఆ అతని జాతకాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, జాతకంలో ఉన్నటువంటి నెగిటివ్ పాయింట్స్ దూరం చేసుకోవడానికి, ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి ఈ వరలక్ష్మీ వ్రతం అనేటటువంటిది చేసుకోవాలి.
ఓకే.
వరలక్ష్మీ వ్రతం అనేటటువంటిది వరాలనిచ్చేటటువంటి తల్లిగా విరాజిల్లుతున్నటువంటి అమ్మ, అలాగే ఆ తల్లిని ఆశ్రయించినటువంటి వాడికి ఎప్పుడూ కూడా దారిద్ర్యం దరిచేరకుండా ఉంటూ ఉంటుంది. మనకు గతంలో మనం ఒక వీడియోలో చెప్పుకున్న లక్ష్మీదేవి అంటే కేవలం ధనమే కాదు, ధనానికి మించినటువంటి విషయాలు ఎన్నో రకాలుగా మానవ జీవితానికి తోడ్పడేటటువంటి అంశాలు.
అవును.
ఆనందము, సంతోషము, అభివృద్ధి, ఉద్యోగము, వ్యాపారము, అలాగే సంతోషము, పిల్లా పాపలు, సంతానము, ఇలా ఒకటి కాదు, ఇలా ఆనందానికి ఎన్నో రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి.
సంతానం.
ఆ ఆనందంలో ఒకటే ఈ డబ్బు అనేటటువంటిది వస్తుంది తప్ప డబ్బు ఉన్నటువంటి వాడు ఎవ్వడు ఆనందంగా ఉండడు. కేవలం డబ్బుతోనే ఆనందము అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక మాటలా చెప్తున్నాను, డబ్బు ఉంటే ఆనందం దొరుకుతుంది అనుకోవడం మూర్ఖత్వం.
డబ్బు అనేటటువంటిది కేవలం మనిషి జీవితానికి ఉపయోగపడేటటువంటి ఒక విధానమే తప్ప, డబ్బుంటే అన్నీ జరిగిపోతాయి, డబ్బుంటే అన్నీ అయిపోతాయి, డబ్బుంటే ఏదైనా సాధించవచ్చు అనుకునే ప్రతి ఒక్కరూ కూడా డబ్బు కంటే విలువైనటువంటివి మన సనాతన ధర్మంలో చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అందులో ఎగ్జాంపుల్‌గా ఏంటంటే, నీ దగ్గర కోటి రూపాయలు డబ్బుంది. కానీ సంతోషం లేదు.
హ్మ్.
పోనీ డబ్బుతో సంతోషాన్ని కొనగలుగుతామా? కొనలేము. కాబట్టి అందుకే సంతోషమైన, విలువైనటువంటి మర్యాదలైన, ఏవైనా గౌరవ మర్యాదలైనా, ఏవైనా డబ్బుతో ముడిపడి ఉండవు.
హ్మ్.
డబ్బున్నంత మాత్రాన నిన్ను మంచోడు అని అనరు. మనం చేసేటటువంటి విధానాన్ని బట్టే మనకి మంచి, చెడు అనేటటువంటి తారతమ్య భేదాలు తెలుస్తాయి.
ఆ!
అలాగే ఇప్పుడు వచ్చే ఈ వరలక్ష్మి వ్రతం కూడా మనిషి యొక్క వృద్ధిని పెంచుకోవడానికి, ఆయుష్ని పెంచుకోవడానికి, ధనాన్ని పెంచుకోవడానికి, ధనం సంపాదించే మార్గాలు పెంచుకోవడానికి. చాలామంది ఏమనుకుంటారు, వరలక్ష్మి వ్రతం చేస్తే ఇక కోటాను కోట్ల డబ్బు వచ్చేస్తుంది, మన జీవితం మారిపోతుంది, మన యొక్క జీవితం అద్భుతంగా అయిపోతుంది అనేటటువంటిది కాదు.
హ్మ్.
వ్రతం చేయడం వల్ల నీ పాపకర్మలు తగ్గుతాయి. మనం దైవిక కార్యక్రమాలు ఏది చేసినా పాపకర్మలు తగ్గించుకోవడానికే మానవ శరీరం ఉద్భవించింది.
ఆ!
ఆ పాపకర్మలు ఎలా తగ్గించుకుంటామంటే ఇలాంటి వ్రతాలు, నోములు, యజ్ఞయాగాదులు, అలాగే మనం ప్రతి మాసంలో వచ్చేటటువంటి విశేషమైనటువంటి క్రతువులు ఇలా చేయడం వల్ల మానవ జీవితంలో చేసే పాపకర్మలు తగ్గి పుణ్యకర్మలు పెరిగి మనకు అవి ఏం చేస్తాయంటే లాభిస్తాయి. అంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు నీకు డబ్బు సహాయం కావాలంటే డబ్బు సహాయాన్ని చేకూరుస్తూ ఉంటాయి.
హ్మ్.
అలాగే నీకు ఏదైనా ఆరోగ్యం బాగాలేదంటే ఆరోగ్యం అనుకూలంగా ఉండడానికి దారి చూపిస్తూ ఉంటాయి. మన జీవితంలో అపమృత్యు దోషాలు రాకుండా చూస్తాయి. కాబట్టి ఈ శ్రావణ మాసం మొత్తం విశేషమైనటువంటిది. అందులో ఈ వరలక్ష్మి వ్రతము చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే గతంలో పూర్వీకులు ఎంతోమంది ఆచరణ చేసి మనకు అందించినటువంటి వ్రతం.
ఆ!
అయితే ఈ వ్రతం చేయడం వల్ల ఏంటి లాభము అని అంటే గనక, మనము జీవితంలో కరువు కాటకాలకు దూరంగా ఉంటాం. అంటే ఇంట్లో ఎప్పుడూ వృద్ధి ఉంటూ ఉంటుంది, ధనము కొలువై ఉంటూ ఉంటుంది, లక్ష్మీదేవి తిష్టవేసి కూర్చుంటూ ఉంటుంది.
హ్మ్.
మనకు ఎప్పుడూ కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లం రాకుండా ఆ తల్లి మనల్ని కాపాడడానికి చేసేటటువంటి వ్రతమే వరలక్ష్మీదేవి యొక్క వ్రతం.
ఇప్పుడు ఈ నైవేద్యాలు తొమ్మిది, తోరణం తొమ్మిది పువ్వులతో కట్టాలి.
తొమ్మిది తోరణాలు కట్టుకోవాలి.
ఇదంతా
ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మవారి యొక్క కథను, అంటే వరలక్ష్మీదేవి యొక్క కథను చెప్పుకుంటూ ఆ తోరం మనం ముడులు వేస్తూ ఉండాలి. ఆ కథ చదువుతున్నంతసేపు ఆ తోరం అయిపోయిందంటే దానిని మనం దార చేతికి కంకణంలా కట్టుకోవాలి.
హ్మ్.
కట్టుకో చాలామంది కొంతమంది మెడలో వేసుకుంటారు, మరి కొంతమంది చేతికి కంకణంలా కట్టుకుంటూ ఉంటారు.
అవును.
ఏదేమైనప్పటికీ అది మన శరీరం మీద ఉండడం ప్రాముఖ్యత.
హ్మ్.
కాబట్టి దా కథ చదువుతున్నంతసేపు మనం ఆ తోరాన్ని కట్టుకుంటే శుభప్రదమవుతుంది. మళ్ళీ దాన్ని తొమ్మిది రోజుల వరకు తీయకూడదని శాస్త్ర నియమము.
హుహుహు.
చాలామంది వ్రతం అయిపోయిన తర్వాత వెంటనే తీసేస్తూ ఉంటారు.
అవును. అవును.
కానీ అలా చేయకూడదు. తొమ్మిది రోజుల పాటు లేదా పదహారు రోజుల పాటు అది తప్పకుండా మన శరీరం మీద ఉండి తీరాలి.
అంటే అది ఉన్నంత వరకు నియమాలు ఏమైనా పాటించాలంటారా? అవసరం లేదు.
నియమాలు ఏమీ ఉండవండి.
హ్మ్.
తోరం అనేటటువంటిది రక్ష మనకు.
లక్ష్యం.
ఆ తల్లి యొక్క రక్ష. అది దీక్షా తోరం కాదు, రక్షాతోరణము.
హ్మ్.
దీక్షాతోరణం వేరే ఉంటుంది, రక్షాతోరణం వేరే ఉంటుంది. కాబట్టి ఈ రక్షాతోరం అనేటటువంటి పదహారు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ తప్పకుండా మన శరీరం మీద ధరిస్తే శుభం లాభం కలుగుతుంది. అలాగే ఈ వ్రతం చేసుకునేటటువంటి వారు తప్పకుండా ఆ రోజున ఇంట్లో పాటించవలసినటువంటి నియమాలు తప్పకుండా పాటించాలి.
ఉమ్.
ఉదయకాలము సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి దానికి సరిపడినటువంటి వస్తువులన్నీ కూడా సమకూర్చుకోవాలి. ఆ రోజున ఇంటికి మొత్తానికి మామిడి తోరణాలు ఉండాలి.
ఉమ్.
అలాగే ఆ రోజున ఇంటి కడపను చక్కగా కడిగేసి చక్కగా దాన్ని శుభ్రపరచుకొని పసుపుతో ముగ్గులు వేసుకోవాలి. ఎక్కడైతే మనం పీట అమరుస్తున్నామో, ఎక్కడైతే వరలక్ష్మీదేవి యొక్క వ్రతం చేస్తున్నామో అక్కడ ఆవు పేడతో ఆవు మూత్రంతో అలికి ముగ్గులు వేసిన తర్వాతనే మనం పీట పెట్టాలి.
ఉమ్.
చాలామంది ఈ మధ్యకాలంలో నీళ్ళతో కడిగేస్తున్నారు, ముగ్గులు వేసేస్తున్నారు.
అవును అవును.
కానీ ఎక్కడైతే మనము ఆ యొక్క అమ్మవారిని స్థాపన చేస్తామో తప్పకుండా ఆ స్థలంలో గోమయం గోపంచితంతో అలికే పీటను ప్రతిష్ఠించాలి. అయితేనే దాని యొక్క శక్తి అనేటువంటి చైతన్యం పెరుగుతుంది.
ఉమ్.
అలాగే ఎందుకంటే మనం తొక్కుతాము, ఎన్నో రకాలైన పనులు చేస్తూ ఉంటాము, మన ఇంట్లో లేనిపోని చెప్పులు వేసుకొని తిరుగుతూ ఉంటాము.
అవును.
అప్పుడు ఆ స్థలం ఏమవుతుంది అంటే గనక దానికి దోషం అనేటటువంటిది. దోషం పోవాలి అంటే అది రెండిటితోనే పోతుంది. ఒకటి గోమయం, గోపంచితం, ఈ రెండిటితోనే దాన్ని శుభ్రపరచగలం.
ఉమ్.
ఇంకా సృష్టిలో దేంతో శుభ్రపరచలేం. కాబట్టి అందుకే ఆ శుభ్రం చేసుకోవాలి.
ఓకే.
ఆ తర్వాత తప్పకుండా అమ్మవారి యొక్క వ్రతం చేసుకునేటటువంటి వారు కలశ స్థాపన తప్పనిసరిగా చేసుకోవాలి.
ఉమ్.
కలశ స్థాపన చేయకుండా వరలక్ష్మీదేవి యొక్క వ్రతం పనికి రాదు. కలశ స్థాపన చేసుకోవాలి. అమ్మవారికి సంబంధించిన చిత్రపటాన్ని పెట్టుకోవాలి.
ఉమ్.
తప్పకుండా నేతి దీపాలు వెలిగించాలి. నే ఈ నూనెతో వెలిగించినటువంటి దీపాలు పనికి రావు. ఎందుకు అని అంటే గనక అమ్మ అమ్మవారు అనేటటువంటి శక్తి స్వరూపము ఆవు నేతితో వెలిగించడం ద్వారా దాంట్లో అంటే ఈ గోమాత నుంచి వచ్చినటువంటి ఆవు నెయ్యి ఏదైతే ఉంటుందో దానివల్ల వెలిగించినటువంటి సువాసనలు అమ్మవారికి పరమ ప్రీతికరమట.
ఉమ్.
ఇప్పుడు నూనెలో వెలిగిస్తే సువాసన రాదు, అదే నేతిలో వెలిగిస్తే సువాసనలు వస్తూ ఉంటాయి.
రాదు.
అందుకే అలాంటి సువాసన అమ్మవారి దగ్గర పెట్టడం చాలా విశేషము.
ఉమ్.
అలాగే అమ్మవారి యొక్క వ్రతం చేసేవారు ఇష్టమైనటువంటి నైవేద్యాలు పెట్టాలి. అవి ఏమిటి అని అంటే కనుక చక్కెర పొంగలి, దద్దోజనము, పులిహోర, అలాగే పరమాన్నము, పాయసాన్నము, ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించేటటువంటి తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టవచ్చు. లేదా ఆ స్తోమత లేకపోతే ఏదైనా ఒక నైవేద్యము అమ్మవారికి సమర్పించడం చాలా విశేషము,
ఈ పూజలో వాయనాలు కూడా ప్రత్యేకం కదండి.
చాలా ప్రత్యేకత.
వాయినాలు ఎంతమందికి ఇవ్వచ్చు? వాయనంలో ఏమేమి ఇవ్వచ్చు?
దీనికి సంఖ్యాశాస్త్రంలో ఏం చెప్పారంటే ఐదు, పదకొండు, పదహారు, ఇరవై ఒకటి, లేదు యాభై ఒకటి లేదా నూట ఎనిమిది, ఇలా మనిషి యొక్క స్థితిగతులను బట్టి ఎంతమందికైనా మినిమం ఐదుగురికైతే తప్పనిసరిగా ఇవ్వాలి.
ఉమ్.
ఒకరికి ఇచ్చి ఇద్దరికి ఇస్తారంటే కుదరదు, ఐదు సంఖ్య దాటాలి.
ఉమ్.
అయితే దాని యొక్క పూజా ఫలితం మనకు వస్తుంది. రెండో విషయం ఏంటి అని అంటే కనుక వచ్చిన ప్రతి ముత్తైదుకి పసుబొట్టు ఇవ్వకుండా ఇంటి గడప దాటనివ్వకూడదు.
ఉమ్.
ఆ పసుబొట్టు ఇచ్చే పద్ధతులు కూడా ఎలా ఉన్నాయి అని అంటే కనుక ఏదో వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టేస్తున్నారు, ఏదో వాయనం ఇస్తున్నారు, అలా కాదు.
అవును.
ఎప్పుడైనా వచ్చిన అతిథిని ఒకరిని ఒక్కొక్కరిని కూర్చోబెట్టి కాళ్లకు పసుపు పెట్టి చక్కగా ఆమెకు తిలకం పెట్టేసి ఆమెకు కంకణం కట్టేసి మనం ఇచ్చేటటువంటి పసుపు బొట్టుని చా అమ్మవారికి ఏ రకంగా అయితే సమర్పిస్తున్నామో వచ్చిన ప్రతి ఒక్కరు అమ్మవారి యొక్క స్వభూ స్వరూపంగా భావన చేసుకొని ఆ పసుపు బొట్టుని ఇవ్వాలి.
ఉమ్.
ఇచ్చేవాళ్ళు తీసుకునే వాళ్ళు రెండు పద్ధతులు పాటి పంచమాంగళ్యాలు లేకుండా నీవు ఏ వాయనం ఇవ్వడానికి కూడా పనికిరాదు.
అంటే
పంచమాంగళ్యాలంటే గాజులు, అలాగే మెట్టెలు, మంగళసూత్రము, అలాగే తలలో పువ్వులు, అలాగే నుదుటిన కుంకుమ, ఇవి పంచమాంగళ్యాలు.
అంటే వాయనం ఇస్తున్న వాళ్ళు ఇవన్నీ
ఇస్తున్న వాళ్ళు, తీసుకునే వాళ్ళు ఇద్దరు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ మధ్యకాలంలో చాలా మంది మెడలో మంగళసూత్రం కూడా కనిపించట్లేదు, అలాగే చేతులకు గాజులు కూడా కనిపించట్లేదు. ఎందుకు అని అంటే కనుక అవి సౌభాగ్యానికి గుర్తుగా ఉండేటటువంటి విషయాలు. కాబట్టి అవి లేకుండా ఇస్తే ఎప్పుడైతే మాంగళ్యం కానీ గాజులు కానీ లేదా ఇతర వస్తువులు కానీ ఎప్పుడైతే ఒక స్త్రీ ధరించకుండా ఉంటుందో భర్త అర్ధాయుష్కుడిగా మారిపోతాడట. ఇవి మన కోసం వేసుకోవడం కాదు, భర్త కోసం వేసుకునేటటువంటి సౌభాగ్య వస్తువులు. కాబట్టి ఇవి వేసుకోవడం ద్వారా సౌభాగ్యం పెరుగుతుంది. కాబట్టి అందుకే ఇవి వేసుకోమని చెప్తారు తప్ప ఇవి వేసుకుంటే ఏదో నామోషి అనేటటువంటి విషయం కాదు. కాబట్టి ఇలాంటివి వేసుకుని మనము పసుబొట్టు అనేటటువంటిది ఇవ్వాలి. ఇక రెండో విషయం ఏమిటి అని అంటే గనక ఎవరైతే ఈ వ్రతం చేస్తున్నారో మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధితో చెయ్యాలి. ఇంకా ఈ వ్రతం చేసేటటువంటి వారు తప్పకుండా ఆ రోజున ఉపవాస దీక్ష వహించి అమ్మవారి యొక్క ఆరాధనతో నిమగ్నమైపోయి వీలైతే ఆ రోజు సహస్రనామ పారాయణము లేదా ఖడ్గమాల పారాయణము, కనకధారా స్తోత్రము లేదా శ్రీ సూక్తము, ఈ నాలుగుట్లో ఏదో ఒకటి ఆ రోజున అక్కడ తప్పకుండా చదువుకునే ప్రయత్నం చేస్తే అమ్మవారు తప్పకుండా కరుణించి కటాక్షించి నీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని ఆ తల్లి తొలగించేసి నిన్ను ధనవంతుడిలా మార్చేటటువంటి మార్గాలు తెరిచిపెడుతుంది. కాబట్టి ఈ రకమైన పద్ధతి చేసుకుంటే తప్పకుండా వాళ్ళందరికీ శుభం, లాభం, అదృష్ట యోగం కలుగుతుంది.
ధన్యవాదాలండి.
శ్రీమాత.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.